బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మాకు అంబేద్కర్.
వాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడల నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. ఒక రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటే ఎంతని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలు అనుభవించి నిలిచెర బలమై. బాబు తరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై.
మండల్ చెల్పూర్ గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కార్యక్రమం చెల్పూరు గ్రామంలో జరగబడుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన హుజురాబాద్ మార్కెట్ చైర్మన్ సామరెడ్డి గారు, అలాగే వివిధ గ్రామ అధ్యక్షులు, అలాగే హుజూరాబాద్ మండల్ మహిళా అధ్యక్షురాలు రాధక్క గారు, అలాగే చెలుపూర్ గ్రామ అధ్యక్షుడు అశోకన్న గారు, అలాగే సేవాదల్ అధ్యక్షుడు వినోద్ అన్న గారు, అలాగే మార్కెట్ డైరెక్టర్ సదన్న గారు, అలాగే చెలుపూర్ గ్రామ గ్రామ శాఖ అధ్యక్షుడు అశోకన్న గారు, అలాగే చెలుపూరు మాజీ సర్పంచ్ మహేంద్రన్న గారు, చెలుపూరు మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి అన్న గారు, అలాగే మార్కెట్ డైరెక్టర్ సంపతన్న గారు, అలాగే సోషల్ మీడియా కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ మిడిదొడ్డి రాజు గారు, ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్ సదానంద గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత ప- పవిత్రమైనగా, ప్రపంచంలో గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము. మాకు ప్ర- ప్రజాస్వామ్యం, లౌకిక గతంత్ర గణ- గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావన, ప్రకటనను, అంతస్తులను, అవకాశాలను, సమానాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్గ, లింగ, ధనిక, పేద లాంటి కుటుంబాలకు రకమైన విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలను రాజ్యాంగాన్ని కల్పించింది. ఇటీవలే రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలా ప్రజాస్వామ్యాన్ని విలువలు కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొంటున్నాయి. విభేదాలు సృష్టించిన రాజకీయాలు మనుగడ కోసం రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో అశాంతి మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులను కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకొని చిత్తశుద్ధితో అంకిత భావాన్ని కృషి చేయాలని ప్రమాణం చేస్తున్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరూ అందరూ దయచేసి ఇక్కడ ఛాయ్ తాగుదాం పక్కనే.
అసమానతలు గుర్తించి ఈ మతతత్వ బీజేపీ పార్టీ ఎప్పుడూ రాజ్యాంగాన్ని మార్చాలనే ఒక ఆలోచనతో, అంటే ఎప్పుడు అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి ఈ భారత రాజ్యాంగాన్ని మార్చాలనే ఒక కుటిల నీతితో వెళ్తున్న సందర్భంగా భారత రాజ్యాంగం జై భీమ్ భారత రాజ్యాంగాన్ని మన అంబేద్కర్ గారు నూట అరవై ప్రపంచ దేశాల్లో నూట అరవై దేశాల రాజ్యాంగాన్ని అనుసరించి ప్రపంచంలోనే అతి గొప్ప భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఇలా ఈ దేశంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ భారత రాజ్యాంగాన్ని మరియు అంబేద్కర్ను అడుగడుగునా అవమానపరుస్తున్న సందర్భంగా ఈ జాతిని మేలుకొల్పి భారత రాజ్యాంగం ఉంటేనే మనకు ఒక సురక్ష. ఇవాళ ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్, ఈ మూడింటి కంటే మిన్న ఇలా మన భారత రాజ్యాంగం అని చెప్పి మనం నమ్మాల్సిన అవసరం. ఎందుకంటే భారత రాజ్యాంగమే ఒక ప్రపంచంలోకి వెళ్ళా అత్యంత రాజ్యాంగం. ఆ రాజ్యాంగానికి ఎప్పుడు అవమానపడే విధంగా, ఆ రాజ్యాంగాన్ని ఎప్పుడు మార్చే విధంగా ఇలా దేశంలో ఉన్న ఆర్థిక అసమానతలు నూట నలభై కోట్ల భారతదేశంలో వంద శాతం ఉన్నటువంటి మన సంపద ఒక వంద మంది చేతుల్లో డెబ్బై శాతం ఇవాళ సంపద అంతా భారతదేశంలో ఒక డెబ్బై మంది దగ్గర, వంద మంది దగ్గరనే ఉన్నది. అటువంటి ఆర్థిక అసమానతలు తొలగించాలి. బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకు భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం మన అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి మన రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు గ్రామ గ్రామానికి వెళ్ళి మన భారత రాజ్యాంగం గురించి చెప్పి జాతిని మేలుకొల్పి మనం ఇవాళ మతతత్వ పార్టీలను మనం అడ్డుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ గారిని ఇవాళ చంపినటువంటి గాడ్సేని వాళ్ళ హీరో అని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తుంది బీజేపీ. అంటే భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి జాతిపితను అంటే అవమానపరిచే విధంగా గాడ్సేని హీరోగా చూపించే ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. అందుకే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో ఇవాళ గ్రామ గ్రామాన ప్రజలను మేల్కొల్పి చైతన్యవంతులు చేసి జాగృతి చేసి రాబోయే రోజుల ఈ మతతత్వ పార్టీలను లేకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఊరూరా తీసుకొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఇవాళ భారత రాజ్యాంగాన్ని అడుగడుగునా మార్చాలని చూస్తున్నటువంటి పార్టీలను మనం దగ్గరకు రాకుండా చూడాలి, వారిని మనం తరిమి కొట్టే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఊరిలో విజయవంతం చేయాలని అందరినీ పేరు పేరున కోరుకుంటూ ముగిస్తున్నాం.
జై బాపు. రాష్ట్రాల లోపల ప్రతి ఒక్కరిని అన్వేషించి అన్ని గ్రామాల లోపల అన్ని తిరిగి ఇక్కడ ఇప్పుడు ఏ రకంగా అయితే దళితులు రక్షణ పొందుతారు, అలాగే మరి బీసీలు ఏ రకంగా ముందుకు వెళ్తారనే ఆలోచన విధానంతో తీసుకెళ్లిన రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఇది. బాపూజీ జై బాపూజీ అని బాపూజీ అంబేద్కర్కి ఎప్పుడు వ్యతిరేకే.
కాబట్టి దయచేసి నేను ఆ వాటిని వ్యతిరేకిస్తున్నాను. అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం అంబేద్కర్ రాజ్య రాజ్యాంగాన్ని ఎవరైతే కూలగొట్టాలని, ఎవరైతే కొల్లగొట్టాలని చూస్తారో ఈ దళిత దాసి ఊకోదు. రాజ్యాంగ పరంగా అనేక రకాలుగా ప్రతి ఒక్కరు ఇప్పుడు మొత్తం చర్చ జరుగుతుంది. ఈ మతతత్వ పార్టీ బీజేపీ చేసినటువంటి కుట్రలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలుపుకుంటూ ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘాల తరఫున మీరు ప్రత్యేకమైనటువంటి దృఢ సంకల్పంతో కొన్ని కార్యక్రమాలు చేపడతాను. మొన్ననే రీసెంట్లీ మధ్యప్రదేశ్ కూడా అంబేద్కర్ జన్మస్థలం అయినటువంటి మావు ఆ మావు పట్టణం లోపల మావు జన్మస్థలం. ఆయన అంబేద్కర్ మహారాష్ట్రలో పుట్టింది కాదు, అంబేద్కరు అయినటువంటి జన్మస్థలం మావు పట్టణంలో జన్మించిండు. ఆయన ఉద్యోగ రీత్యా వారి తండ్రి మహారాష్ట్రకు వచ్చి నెలకొన్నాడు. అదే మట్టిని కూడా రేపటి నుంచి అంటే రానున్న ఈ అంబేద్కర్ జయంతోత్సవాల కాడ నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ మావు మట్టిని ప్రతి విగ్రహం లోపల కలిపే కార్యక్రమాలు చేపడుతూ ఈ బీజేపీ కుట్రను మేము అంబేద్కర్ సంఘాల ఆల్ ఇండియా సంఘాల తరపున వ్యతిరేకిస్తూ ఈ మతతత్వ వాటికి ఎవరు సహకరించొద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాయకులందరికీ జై భీములు, జై శ్రీరామ్.
జై భీమ్.